హలో ఆల్, బాగున్నారా? ఈ ప్లేస్ ఎక్కడో గుర్తుపట్టారా మీరు? వైజాగ్ వాళ్ళందరికైతే ఈజీగా అర్థమైపోతుంది ఈ ప్లేస్ ఎక్కడుందో. అదేనండి వరాహలక్ష్మీ నరసింహస్వామి దగ్గర. ఇక్కడ అన్నదానము పెడుతున్నారు. అన్నదానం వీడియో మీకు చూపిస్తాను, ఎటువైపు వెళ్ళాలి, ఎక్కడ పెడతారు అనేది. నాకు ప్రసాదం కౌంటర్ ఉంటుంది. ఆ ప్రసాదం కౌంటర్ నుంచి సైడ్కి వెళ్తూ ఉంటే సైడ్నే గోశాల కూడా ఉంటుంది. ఇక్కడ ప్రసాదం వచ్చేసి లడ్డు వచ్చి 15 రూపీస్, పులిహోర వచ్చేసి 10 రూపీస్. ఇలానే స్ట్రైట్గా పోతుంటే లెఫ్ట్ సైడ్ కొన్ని రాళ్ళు వస్తాయి, పేర్చి పెడుతుంటారనమాట, ఏదైనా కోరికలు ఉంటే తీరుతాయని. మనం అన్నదానంకి వెళ్ళే రూట్లలోనే ఇలా చిన్న టిఫిన్ కొట్లు, ఇంకా టీ కాఫీ షాప్స్ ఇలా ఉంటాయి. ఇక్కడ కొంతమంది భగవద్గీత బుక్ కూడా అమ్ముతూ ఉంటారు. అన్నదానాన్ని కూడా చాలా చక్కగా సెట్ చేసి పెట్టారు. కరెక్ట్గా మనం దేవుడి ఎంట్రన్స్ అయ్యి దేవుడి దర్శనం అయిపోయాక ఎగ్జిట్లోనే అన్నదానం అనేసి ఉంటుంది. చాలా టెంపుల్స్కి అన్నదానం అనేది ఒక ప్రాపర్ రూట్ ఉండదు, ఎక్కడెక్కడో ఉంటుంది. బట్ దీనికి మాత్రం చాలా నీట్గా పెట్టారు. ఈ టెంపుల్ చరిత్ర ఆల్రెడీ మేము ఒక కార్ బుక్ చేసుకొని కొండపైకి వచ్చామన్నమాట రూమ్లోకి. ఆ కార్ డ్రైవర్ వచ్చేసి చాలా బాగా చెప్పారనమాట. ఆ వీడియో చూడండి, చాలా బాగా చెప్పారు దీని విశిష్టత. తిరుపతి తర్వాత పెద్దది ఏదైనా టెంపుల్ ఉందంటే వరాహలక్ష్మీ నరసింహస్వామి టెంపులేనంట. ఇక్కడ నీట్గా కనిపిస్తుంది అన్నదానం అనేసి. ఇంకా ఇలా లైన్స్ ఉంటాయి, రష్ కూడా ఏం లేదు. ఇక్కడ ఎలా పెడుతున్నారంటే భోజనము టక్క టక్క వెళ్ళిన వాళ్ళకి వెళ్ళినట్టు పెట్టేస్తున్నారు. వెయిటింగ్ క్యూ అన్నట్టు ఏమీ లేదు. వచ్చే వాళ్ళు వచ్చినట్టు తింటున్నారు, వెళ్తున్నారు. మనమే వెళ్ళి పెట్టించుకోవాలి అండ్ మనమే వెళ్ళి ప్లేట్స్, వాళ్ళు మన దగ్గరకు వచ్చేస్తారు ప్లేట్స్ ఇసేసి తిన్న తర్వాత ఆకేయడానికి. నాకైతే అసలు 1 మినిట్ కూడా వెయిటింగ్ అని అయితే అనిపించలేదు. కాకపోతే నడిచి వెళ్ళేదే చాలా ఎక్కువ పెట్టారు. ఎందుకు ఇన్ని పెట్టారంటే ఫెస్టివల్ టైమ్స్లో ఎక్కువ మంది రష్ ఉంటారు కదా, క్యూ లైన్వి ఇవన్నీ లేకపోతే ఆ రష్లో అంత తొక్కిసలాట అవుతుందనేసి ఇలా క్యూ పెట్టారు. ప్రస్తుతానికైతే ఏమీ లేదు. ఇక్కడ వీళ్ళిద్దరు ఉన్నారు కదా, వాళ్ళు వచ్చే పోయేటోళ్ళు అందరివి నెంబర్స్ అండ్ మొబైల్ నెంబర్స్ ఎన్ని ఉంటాయి అన్ని మొబైల్ నెంబర్స్ అన్ని పేర్లు రాసుకుంటున్నారు. ఏంటంటే వాళ్ళు ఏమన్నారంటే పేర్లు ఇంపార్టెంట్ కాదు, ఎన్ని మొబైల్ నెంబర్స్ ఉన్నాయో అన్ని మొబైల్ నెంబర్స్కి పేర్లు చెప్పండి అని అన్నారు. ఎందుకులే ఇప్పుడు ఈ కాలంలో ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది. అయినా సరే మేము ఒకటే నెంబర్ ఇచ్చి ఇంకా మా ఫ్యామిలీ అంతా బయట ఎంటర్ అయిపోయాం లోపల అన్నదానానికి. హాల్ కూడా చాలా పెద్దగా ఉంది, బాగా స్పేషియస్గా ఉంది. నీట్నెస్ అంటారా పర్లేదండి, ఇంకా ఇంతమంది వచ్చిపోయేదానికి నీట్నెస్ బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా వీళ్ళందరూ దాతలు, ఈ బోర్డులో కనిపించే వాళ్ళందరూ టెంపుల్ దాతలు, అన్నదానం పెట్టేవాళ్ళు. మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు మన ఇంట్లో ఉండే నీట్నెస్ ఎక్స్పెక్ట్ అయితే చేయలేము. ఎందుకంటే మనం ఇంట్లో నలుగురం తింటేనే అలా ఇలా పడిపోతూ ఉంటాయి అన్నం అంతా, ఎంతో క్లీన్ చేసుకోవాలి. టెంపుల్లో వేల మంది వచ్చిపోతుంటారు, అప్పటికి వాళ్ళు చాలా నీట్గానే హైజీన్గానే మెయింటైన్ చేస్తున్నారు. ఇలా ఫుడ్ మేము తీసుకున్నాము, మాకు కూర్చోడానికి ప్లేస్ లేకుండే ఇంక ఇలా నిలబడి తింటున్నాము ఇక్కడ పెట్టుకొని. అలా అయితే ఫుడ్ అన్నము అండ్ ఒక చిన్న చింతకాయ చట్నీ అండ్ ఆలు వంకాయ కర్రీ, పప్పు వేశారు. తర్వాత సాంబార్ వేశారు కూడా. సాంబార్ క్లిప్ నేను తీయలేదు, అది తర్వాత తీసుకున్నాము. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మజ్జిగ కూడా వేస్తున్నారు. ఇంకా తినేసాం మేము.
తినేసి వాళ్ళే వస్తారు ఆకులు తీసుకెళ్ళడానికి. వీళ్ళు యాక్చువల్గా ఆకు కింద ప్లేట్ వేసి ఇస్తున్నారు అనమాట. వీళ్ళు ఎగ్జిట్ కూడా నీట్గా పెట్టారండి. మొత్తం బయటనే ఇంకా చేతులు కడుక్కొని బయటకి వెళ్ళిపోయేటట్టు, లోపలైతే పెట్టలేదు చేతులు కడుక్కునేది కూడా. అది కూడా నాకు చాలా బాగా అనిపించింది. అది కూడా కొంచెం హైజీన్ మెయింటైన్ చేసినట్టే అనిపించింది. చాలామంది ఏంటంటే అక్కడే అన్నదానం పెట్టి అక్కడే వాష్ చేసుకునేది పెడతారు, హ్యాండ్ వాష్. బట్ వీళ్ళు ఇలా కాదు, మనం తినేది ఒక దగ్గర అయితే ఆల్మోస్ట్ <laughs> హాఫ్ కిలోమీటర్ అవతల కాళ్ళు చేతులు కడుక్కునేది ఉంది. బాగా అనిపించింది నాకైతే. ఇంకా మేము బయటకు వచ్చేసాము. ఇంకా కొండ వెదర్ అదంతా చూస్తుంటే అలానే చూడాలనిపించింది. మీలో ఎంతమంది వెళ్ళారు వరాహస్వామి టెంపుల్కి? బాయ్.